namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అన్నారు నూతన ఈవో నర్రా నారాయణ రెడ్డి. ప్రకాశం జిల్లా పొదిలిలోని స్థానిక నిర్మమహేశ్వర స్వామి దేవాలయం యొక్క ఈవోగా నూతన బాధ్యతలు చేపట్టినటువంటి నర్రా నారాయణ రెడ్డి సోమవారం దేవస్థానమందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ నెల 18వ తేదీ నుండి వచ్చే నెల 3వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నెల 26వ తేదీన శివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేస్తామని అన్నారు. అశేష భక్త జన సంద్రం నడుమ జరగబోయేటువంటి రథోత్సవ సందర్భంగా రథానికి మరమ్మతులు చేయడానికి అంకురార్పణగా టెంకాయలు కొట్టి మరమ్మతులకు శ్రీకారం చుట్టారు నూతన ఈవో నారాయణ రెడ్డి, మాజీ చైర్మన్ సామంతపూర్ నాగేశ్వరరావు, కాటూరి పెదబాబు, మాకినేని నరసయ్య తదితరులు. దేవస్థానంలో పలు సమస్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాటిని త్వరలోనే పరిష్కరిస్తామని అన్నారు. ఈ నెల 27వ తేదీన జరిగే రథోత్సవం సందర్భంగా భక్తులు భారీగా పాల్గొంటున్న సందర్భంగా పటిష్టమైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేసి ఎటువంటి ప్రమాదాలు లేకుండా పోలీసుల సహాయంతో తగిన చర్యలు తీసుకుంటామని, ప్రతి ఒక్కరూ ఈ శివరాత్రి పర్వదినానికి సహకరించాలని కోరారు ఈవో నారాయణ రెడ్డి.
నా పేరు నర్రా నారాయణ రెడ్డి. ఇక్కడికి కొత్తగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించబడినాను. అదనపు బాధ్యతలు ఇక్కడ అప్పగించున్నారు డిపార్ట్మెంట్ వారు. ప్రస్తుతం మనకు రేపు 18వ తేదీ నుంచి శివరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భమున ఇక్కడ ఏర్పాట్ల గురించి మీకు తమరికి తెలియజేసుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఆల్రెడీ దేవాలయంలో శివరాత్రి ఏర్పాట్లు ప్రారంభించి ఉన్నాము. ఈ శివరాత్రి ఏర్పాట్లు భద్రంగా జరుపుకొని శివరాత్రి మహోత్సవాన్ని అందరు మీ సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, మెయిన్ మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ పండుగను ముందుకు తీసుకొని పోయి భక్తుల ఉభయదాతలతోటి ఈ పండుగను జాగ్రత్త చేయాలని నా కోరిక. అందుకని అందరు సహకరించి ఈ శివరాత్రి మహోత్సవాలను అత్యున్నతంగా జరపాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir.
బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుంచి?
18 నుంచి సార్. బ్రహ్మోత్సవాలు కూడా రేపు 18వ తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి సార్. వచ్చే నెల 3వ తేదీ వరకు మొత్తము ఈ కార్యక్రమాలు చేపడుతుంటాము. 27వ తేదీ రథ మహోత్సవం ఉంది. ఈ జరగాల్సిన పద్ధతులన్నీ ఈ 10 రోజులలో జరుగుతున్నాయి సార్. అందుకని అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందే కోరుతున్నాను sir. Thank you sir. ఉత్సవ కమిటీ ఎమ్మెల్యే గారు త్వరలో ఈ రోజు రేపు కానీ ఉత్సవ కమిటీ నియమిస్తున్నారు సార్. ఆ ఉత్సవ కమిటీని కూడా మేము మీకు తెలియజేస్తాం సార్. కమిటీ ఇంకా గవర్నమెంట్ జీవో ఇవ్వలేదు సార్.
శివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ సంవత్సరము 18వ తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ సంవత్సరము బ్రహ్మాండంగా మన ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు రథోత్సవం కానీ బ్రహ్మోత్సవాలు కానీ అత్యస వైభవంగా జరుపుతున్నాము. అందరూ మన మండలం కానీ మన ఊరు కానీ మన జిల్లా నుంచి కానీ వేలాది మంది భక్తులు పాల్గొని ఈ రథోత్సవం కానీ ఈ కళ్యాణం కానీ స్వామివారి కళ్యాణం కానీ మహాశివరాత్రి ఉత్సవాలు కానీ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. మన కొత్తగా యువ గారు కూడా వచ్చారు. యువకుడు మనకి బాగా అభివృద్ధి చెందాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళని కలుసుకొని అందరూ చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు మీడియా మిత్రుడు అందరూ మన ఈవో గారికి మన కమిటీ వారికి అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాము. ఈ రథోత్సవము అమావాస్య రోజు రావటం ఈ సంవత్సరమే దాదాపు 20-25 సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరం అమావాస్య రోజు రథోత్సవం జరుగుతుంది. ఇది చాలా మంచి ముహూర్తము. అందరూ భక్తులందరూ పాల్గొని ఇదివరలాగా 2 గంటలు 2.5 గంటలు కాకుండా కనీసం 1, 1:30 కన్నా రథోత్సవం జరగాలని చెప్పి అందరూ మన్నెలు పొంది ఈ రథోత్సవం విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాము.